అన్నమయ్య జిల్లా రాయచోటిలో భారతీయ జనతా పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో భాజపా జిల్లా అధికార మీడియా ప్రతినిధి పాలగిరి శ్రీనివాసరాజు, సీనియర్ నాయకులు అరమటి శివగంగిరెడ్డి, అసెంబ్లీ కన్వీనర్తో పాటు భాజపా నాయకులు, కార్యకర్తలు కలిసి పాల్గొన్నారు. అనంతరం మీడియా సమావేశంలో రమేష్ మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే గాలేరు నగరి, హంద్రీనీవా ప్రాజెక్టులతో పాటు ఇతర సాగునీరు ప్రాజెక్టులు పూర్తి చేశామని అన్నారు. ఈ ప్రాంతాన్ని హార్టికల్చర్ హబ్గా చేసి ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేశామన్నారు. కానీ ఇప్పటికీ చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాయలసీమ పరిశ్రమలకు, మానవ వనరులకు భూములు అనుకూలంగా ఉన్నప్పటికీ పరిశ్రమలను ఏర్పాటు చేయడం జగన్ ప్రభుత్వం విఫలమయ్యిందన్నారు. ప్రజాప్రతినిధులకు సొంత జిల్లాల నుండి సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంత ప్రజలను పూర్తిగా నిర్లక్ష్యం చేశారని ధ్వజమెత్తారు. మాజీ మంత్రి కిరణ్ కుమార్ రెడ్డి 3.5 ఏండ్లుగా ఉన్న కాలంలో జరిగిన అభివృద్ధిని ఈ 5 ఏళ్లలో మీరు సొంతంగా అభివృద్ధి చేయలేకపోయారని విమర్శించారు. డబుల్ ఇంజన్ సర్కారు వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో మరింత వేగం పెరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. వీటన్నిటికీ కూడా ఓట్లతోనే బుద్ధి చెప్పాలని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, నేను అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో సాగునీటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేస్తా అని చెప్పారు. గాలేరు నగరి హంద్రీనీవా ప్రాజెక్టులకు సంబంధించిన విషయంలో కావచ్చు, సాగునీటి ప్రాజెక్టులు ఆన్గోయింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయడం దేవుడెరుగు, కానీ ఉన్నటువంటి ప్రాజెక్టులు కూడా కొట్టుకొని పోయినా దానికి తార్కాణం పించా అన్నమయ్య ప్రాజెక్ట్. మరొక వైపు ఈ ప్రాంతంలో హార్టికల్చర్ హబ్ చేస్తా అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. ధనస్థిరీకరణ నిధి పెడతా అని చెప్పాడు. ఇక్కడ పరిశ్రమలకు తీసుకొస్తా అని చెప్పాడు. రాయలసీమ ప్రాంతంలో కావాల్సినంత భూ విస్తీర్ణం కావాల్సినంత ఉంది, చౌకగా దొరుకుతాయి, మానవ వనరులు చౌకగా దొరుకుతాయి. ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనటువంటి సొంత జిల్లా నుంచి ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంత ప్రజలను పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ముఖ్యంగా మిథున్ రెడ్డి గారు నేను నెంబర్ 2 అని చెప్పుకుంటా ఉంటాడు. ప్యానల్ స్పీకర్గా కూడా పనిచేశాడు. ఢిల్లీలో ఆయన పెద్ద లాబీయింగ్ ఉంది. కానీ తన లాబీయింగ్ అంతా కూడా లిక్కర్ వ్యాపారానికో లేకపోతే తన పరిశ్రమలు పెంపొందించుకోవడం కోసమో తన యొక్క కాంట్రాక్ట్లని కోట్లకు పడుగులెత్తేటట్లు పరిగెత్తించడానికో ఉపయోగించుకున్నాడు ఆయన ఎంపీ పదవిని అంతా కూడా. ప్రజలకు ఏమాత్రం ఉపయోగపడలేదు. గుంటూరు పొగాకు గూట్లో ఉంటేనేమి నోట్లో ఉంటేనేమి అని ఒక సామెత ఉంది. ఆ విధంగా మిథున్ రెడ్డి గారు ఎంపీగా ఉంటేనేమి లేకంటేనేమి అని చెప్పి ప్రజలందరూ కూడా భావించేటువంటి స్థితికి వచ్చారు.
2 సార్లు అత్యధికమైనటువంటి మెజార్టీతోటి రాజంపేట అన్నమయ్య జిల్లా ప్రజలందరూ కూడా ఈ పార్లమెంట్ నుంచి ఆయన ఎంపిక చేస్తే, నవయువకుడు, ఇదే ప్రాంతానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి నవయువకుడు, మరి ఏం చేశారు ఈ ప్రాంతానికి? ఈ ప్రాంతానికి ఏం చేశారో మీరు బహిరంగ చర్చకు సిద్ధమా అని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. అదే కిరణ్ కుమార్ రెడ్డి గారు తను 3.5 సంవత్సరాల కాల వ్యవధిలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో చేసినటువంటి అభివృద్ధి మాత్రమైనా మీరు 5 సంవత్సరాలు సొంతంగా ఏమన్నా ఒరగబెట్టారా? మా కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా 3.5 సంవత్సరాల్లో చేసినటువంటి అభివృద్ధి పనుల మీద మీరు చర్చకు వచ్చినా కూడా సిద్ధమే. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అలో లక్ష్మణ అని చెప్పి పొట్ట చేత పట్టుకుని గల్పు పోవాల్సినటువంటి దుస్థితికి కారణం మీరు కాదా? ఇదే వైఎస్ కుటుంబానికి సంబంధించినటువంటి అనుయాయులు కాదా? ప్రజాప్రతినిధులు గెలిపించుకున్నారు కదా, గెలిచిన తర్వాత మొండి చేయి చూపలేదా? కాబట్టే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఏకోన్ముఖంగా తీర్మానం చేస్తున్నారు. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ఫ్యాక్షన్ రాజకీయాలకు అతీతంగా కిరణ్ కుమార్ రెడ్డి గారిని భారతీయ జనతా పార్టీ తరఫున పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించాలని చెప్పి డిసైడ్ అయిపోయారు. కారణం ఏంటంటే నరేంద్ర మోడీ గారు రాక తథ్యం, ఇక్కడ కిరణ్ కుమార్ రెడ్డి గారు గెలుపు సత్యం. ఈ రెండు అయిన తరువాత ఈ ప్రాంతంలో 100కి 100% అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధికి చిరునామాగా ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థిగా రావడం ఏదైతే ఉందో ఈ ప్రాంత ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తున్నారు. ఈయనని గెలిపించుకోవడం అనేది మన బాధ్యత. ఈయనను గెలిపించి పార్లమెంటుకు పంపించడం అనేది ఈ ప్రాంతం చేసుకున్నటువంటి ఒక అదృష్టంగా అవుతుంది భవిష్యత్ తరాలకి అని చెప్పి భావిస్తున్నటువంటి నేపథ్యంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎక్కడ పర్యటన చేసినా అద్భుతమైనటువంటి స్పందన ఉంది. భారతీయ జనతా పార్టీ జెండా చూస్తే వెంటనే శ్రీరాముడు గుర్తుకొస్తుంది. అందరూ అయోధ్యలో మన మర్యాద పురుషుడు లోకాభిరాముడు అయోధ్య ఏ విధంగా ఏ విధమైనటువంటి చిన్నపాటి ఘర్షణ లేకుండా ఎంత గొప్పగా అయోధ్య భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం కట్టారో దానికి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని మతాల వాళ్ళ సహకారం తీసుకుని నిర్మాణం పూర్తి చేశారో. ఈరోజు ఆలయానికి సంబంధించినటువంటి ఉత్సవాల్లో అన్ని మతాల వాళ్ళు పాల్గొనేటట్లు చేసినటువంటి ఘనకార్యంగా నరేంద్ర మోడీ గారి పట్ల సానుకూలత, అదే సమయంలో డబుల్ ఇంజన్ సర్కారు కన్నా వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో మరింత వేగంగా పోతుంది. ఇది ఈ ప్రాంత ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ముఖ్యంగా కడప జిల్లాలో పరిశ్రమ ఒక్కటంటే ఒకటి రాలే. అన్నమయ్య ప్రాజెక్టు పరిధిలో ఒక్కటంటే ఒక్కటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ రాలే. దురదృష్టం కాదా? చేతగానితనం కాదా? కాబట్టి రాయచోట్లో కరువు విలయతాండవం చేస్తుందన్న, రాజంపేటలో కోడూరులో విలయతాండవం చేస్తుందన్న, దానికి కారకులు కృత్రిమంగా సృష్టించినటువంటి కరువు, దానికి ఇసుక మాఫియానే. ఇసుక మాఫియా ఇష్టం వచ్చినట్లు ఏట్లో ఇసుకను బెంగళూరుకు తరలించి టిప్పర్ని 2,40,000 రూపాయలకు బ్లాక్లో అమ్ముకోవడం కారణంగా భూమిలో నీటి శాతం తగ్గిపోవడం కారణంగా బోర్లు 1000 అడుగులు వేసినా కూడా నీళ్లు పడేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. వీటన్నిటికీ ఓటుతో బుద్ధి చెప్పాలని ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.